హాయ్ అండి, welcome to my channel Ravi Prayanam triple one. So ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం వెళ్ళాం కదండి ముందుసారి అచ్చమాంబ గారి ఇల్లు, వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉన్న ఇల్లు. ఇప్పుడైతే రవ్వలకొండ వెళ్తున్నాం, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన గుహల దగ్గరికి. అది రవ్వలకొండ ఉంది, బనగానపల్లి నుంచి ఇది మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన ఇంతకు ముందు వీడియోలో మీరు చూసిండొచ్చు. సో అంటే మనం ఇంతకుముందు చూపించాం కదా బ్రహ్మంగారు ఉన్న ఇల్లు. సో దాని తర్వాత ఆయన ఆవుల్ని తీసుకొని మేపుకుంటూ ఈ రవ్వలకొండకు వచ్చేవాళ్ళు అనమాట. రవ్వలకొండలో తనే స్వహస్తాలతో చెక్కిన ఒక గుహ ఉంది. ఆ గుహ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. నీట్గా చూపిస్తాం మనకి. మనకు దగ్గరలో చాలా అంటే చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఓనా మనం వెళ్ళి చూద్దాం. మా బుజ్జిగాడు, రండి వెళ్దాం. సో ఇదేనండి బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన గుహ. సో వెళ్దాం, లోపలికి వెళ్ళి గుహ నీట్గా చూద్దాం రండి. సో టికెట్ మనకి టెన్ రూపీస్ తీసుకున్నారండి, రండి వెళ్దాం. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద రావి చెట్టు ఉంది చూడండి. లోపలికి వెళ్ళడం గుహ, మీ క్రౌడ్ చూడొచ్చు, ఇరుక్కున్నారు మొత్తానికి లోపల. అంకుల్ ముసలాడిన, ఓయమ్మా అయ్యో ఏం చాలా లోతుంది.
ఏమిరా ఇది, అంత ముసలాయన పాపం దిగుతున్నారు. పదండి మనం వెళ్దాం. కానీ చూసారు కదండి లోపల ఫుల్ గుహ. అచ్చమాంబ ఇల్లు ఒక రకంగా ఉంది, అచ్చమాంబ స్వామి గారిది. ఇక్కడ గుహ స్వామివారి వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ చాలా లోతుంది, అసలు మనకు కనబడట్లేదు పైనుంచి. అమ్ము అక్క చూడు ఎట్లా ఎక్కుతుందో. రండి వెళ్దాం. సో ఫస్ట్ లోనికి అయితే కొంతమందిని పంపించారండి. క్రౌడ్ ఎక్కువ అయిపోతే మరి మనకు లోపల ఊపిరి కూడా ఆడడానికి కష్టం అవుతుంది కదా, అందుకే లోపల కొంతమంది వెళ్ళారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మనం వెళ్దాం. సో మీరు చూడొచ్చు ఇక్కడ గుహ లోపలికి వెళ్తున్నారు అందరూను, దిగుతున్నారు లోపలికి. డౌన్ ఉంది లోపలికి. ఇదేనండి బ్రహ్మం గారి గుహ. లోపలికి వెళ్దాం. చాలా నిలువుగా ఉంది, నిట్ట నిలువుగా. రండి లోపలికి. చాలా డార్క్గా ఉంది లోపల.
ಏನಗ
నాకే భయం వేస్తుంది. ఇంకా కెమెరామెన్ జాగ్రత్త,
అవునప్పా,
డ్రైవర్ అన్న జాగ్రత్త, నువ్వు భాష అన్న. చూడొచ్చు అసలు చెట్టు, మీరు ఈ చెట్టు చూస్తే ఈ చెట్టు చూస్తే కింద వేర్లు కనిపిస్తున్నాయి. అంటే మనకి ఇప్పుడు అర్థం అవుతుంది, ఒక రావి చెట్టు వేర్లు ఇంత కింద వరకు వస్తాయి. మీరు పైన గుహ చూడొచ్చు ఒకసారి, మనం వచ్చిన రూట్ చూడండి అది. రండి లోపలికి వెళ్దాం.
ಬೇರೆ ಬೇರೆ
చూడొచ్చు డౌన్కి కింద చూస్తే మీరు ఇక్కడ ఒక రూట్ ఉంది. సో ఇలా ఒకటి ఉంది, వాటర్ ఉన్నాయి. సో లోనికి దారి అని ఇక్కడ రాశారు. ఇక్కడ కూడా ఉన్నారు జనాలు, అక్కడ ఏం చేస్తున్నారు తెలియట్లేదు. ఇట్లా ఇట్లా పోతే అట్లా వస్తారా? ఇది అట్లా వస్తారు. ఇప్పుడు అలా వెళ్తే ఇలా వస్తారమ్మా? కాదు, ఇలా వెళ్ళి అలా వస్తున్నారా మీరు, లేకపోతే ఇట్లే వస్తున్నారా? ఇట్లేనా? ఓకే రండి. గుహ వంగండి వంగండి, స్వాములందరూ వంగి వంగి వస్తున్నారు. సో ఇలా వెళ్తే అసలు గుహలు మనకి ఇంత దగ్గరలో ఇట్లాంటివి ఉన్నాయని మనకు అస్సలు తెలియదు. ఇక్కడ గుహ ఉంది లోపలికి, చాలా లోపలికి ఉంది గుహ. నేను ఇడిచిపెట్టాను కదా ఇట్లాంటివన్నీ, నాకేం కనపడలేదు.
అమ్మో అమ్మో అమ్మో, ఏంది ఇది? లోపలికి పొయ్యే కొద్దీ వస్తుంది. అర్రే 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 అర్రే, ఇక్కడ స్టాప్ అయింది. మీరు చూడొచ్చు, ఇక్కడే కొద్ది షేప్ ఏం లేదు. అమ్మా మనం వెళ్దాం ఇంకా. ఈ గుహ లోపల ఇక్కడ రావి చెట్టు ఇందాక చూసాం కదా మనం, దాని వేరు ఇది, మీరు పైపు కాదు. చూడొచ్చు, మా భాష అన్న పాపం పొంగే ఉన్నాడు అప్పటి నుంచి. రండి వెళ్దాం, ఎలా ఉందో. నిట్ట నిలువుగా నిలబడేకైతే లేదు అమ్మ. లోపల ఆక్సిజన్ తక్కువ కదండి, మనకి ఊపిరి కొద్దిగా అందట్లేదు అనమాట. సో ఇక్కడ ఒక గుహ ఉంది అమ్మ, ఇక్కడ ఒక గుహ. ఇలా ఇక్కడికైతే స్టాప్ అయింది. మీరు చూడొచ్చు వాటర్ కారుతూ ఉన్నాయి పైనుంచి. అంటే ఇప్పుడు మనకి భూమిలో వాటర్ వస్తాయి కదా, మీరు చూడొచ్చు ఇక్కడ కొంత చెమ్మ ఉంది వాటర్, ఆ భూమిలో నుంచి వచ్చిన వాటర్ ఇవి అండి. ఇప్పుడైతే వెళ్ళి ఇంకొక బయట దారిని ఇచ్చారు వాళ్ళ లోపలికి, మనం ఆ రూట్లో వెళ్దాం. తాటి చెట్టు ఉండే స్థలం అని చెప్పారు ఇక్కడ. ఇది ఎక్కడుందో తెలియదు తాటి చెట్టు, ఆడేంది లేదులేమా. చూడొచ్చు ముసలిందరూ పాపం చాలా దూరం నుంచి వచ్చారు, వంగి వంగి వచ్చినారు పాపం. రండి వెళ్దాం. ఇక్కడైతే నీళ్ళ నుంచే నీళ్ళలో నుంచి వెళ్ళాలి, వంగే వెళ్ళాలి, పైకి నిలబడడానికి లేదు. నేను నిలబడతాను అంటే నెత్తి పగులుతుంది. వాటర్ అన్నీ ఉన్నాయి చూడొచ్చు, గుహ వాటర్ అన్నీ నిలబడినాయి. కాలు వేయాలంటే భయం అవుతుంది నాకు. ఇంత పెద్దదని, ఇంత మంచి గుహలు మనకు దగ్గరలో, యాగంటికి దగ్గరలోనే ఉన్నాయని ఇన్ని మనకు తెలియకోకుండా ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చండి. ఫైనల్గా కొద్దిగా లోపలికి వచ్చి నిలబడినాము, వెన్ను పట్టేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు మహానందికి దారి. ఇలా వెళ్తే ఈ గుహలో మహానందికి వెళ్ళిపోతాం డైరెక్ట్. ఓకే, నేనైతే ఇప్పుడు మహానందికి పోయేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, వద్దులేండి. రండి ఇలా వెళ్దాం. ఇక్కడ చూడొచ్చు మీరు స్వామివారు ఉపయోగించిన కోనేరు. రండి వెళ్దాం.
అసలు గుహ లోపలికి ఒకటి నాకు తెలియదు తెలియంది ఏమంటే అసలు ఒకదానికి ఒకటి లింక్ ఎలా ఉన్నాయంటే, ఒక గుహలోకి దిగితే ఇది ఒక దారి, ఇదొక దారి, ఇదొక దారి, ఒక పది దారులు ఉన్నాయి గుహలు. ఇది స్వామివారు ఉపయోగించిన కొలనండి. చూడండి, చూడొచ్చు మీరు, చూడొచ్చు మీరు స్వామివారు ఉపయోగించిన కొలను. అందవు, ట్రై చేద్దాం. కింద పడితే లేపురా అదే కెమెరామెన్. స్వామి రండి. ఇది శ్రీశైలంకి దారి, మర్చిపోయినా అక్కడ ఇంకోటి ఉంది. శ్రీశైలానికి దారి, స్వామివారు ఉపయోగించిన కొలను ఇది, శ్రీశైలానికి దారి. అమ్మా, నేను జోక్ చేస్తున్నా కానీ అంటే నిజంగా ఉన్నా లేదో తెలీదు దారులు ప్రస్తుతానికైతే. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంతకుముందు ఉండేవంట నిజంగానే. అంటే ఇప్పుడు భూకంపాలు ఇవన్నీ వస్తాయి కదండి, ఆ టైంలో ఆ గుహలన్నీ మూసుకుపోయాయంట. సో ప్రస్తుతానికైతే శ్రీశైలానికి టికెట్లు అయితే అయిపోయినాయి, మనం రిటర్న్ వెళ్దాం రండి. నువ్వు పడు, సెల్లు పడేయద్దు. వస్తే చెమటలు చూడండి, రండి. సో ఇక్కడ ఇక్కడ చూడొచ్చు యాగంటికి దారి. ఈ విధంగా ఈ గుహలోకి నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవంట. అంటే ఈ గుహల్లోనే మొత్తం పద్నాలుగు క్షేత్రాలు. అంటే ఇప్పుడు యాగంటిని ఇక్కడ రాశారు కదా, శ్రీశైలం ఆ మహానందికి దారులు ఉన్నట్టే మొత్తం పద్నాలుగు క్షేత్రాలకి ఇక్కడ దారులు ఉండేవి ఈ గుహల్లోనే. ప్రస్తుతానికైతే మూడు నాలుగు మాత్రమే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది యాగంటికి దారి. అంటే ఇప్పుడైతే కాలక్రమేణా మూసుకుపోయాయి. సో స్వామివారి కాలజ్ఞానము వ్రాసిన స్థలం అండి. మేము ఇందాక చెప్పుకున్నాం కదా, స్వామివారు ఆ అమ్మవారి దగ్గర గోకులు గోవులు కాసుకుంటూ ఉండేవారు. సో అక్కడి నుంచి గోవులు మేపుకుంటూ ఈ రవ్వలకొండకి వచ్చి ఈ గుహలోనే స్వామివారు స్వయంగా చెక్కి తొలిచిన గుహ అన్నమాట ఇది. సో ఈ గుహలోనే కాలజ్ఞానం రాశారని చెప్తారు. సో అచ్చమాంబ గారి చూసి అస్తమామ గారు బ్రహ్మం అచ్చ ఇక్కడ రాసినారు చూడండి. మనం ఇందాక అచ్చమాంబ గారు ఇంటికి వెళ్ళాం కదా, సో ఆమె బ్రహ్మం గారు ఎక్కడికి వెళ్ళారని ఒకసారి అంటే ఎక్కడికి వెళ్ళారో తెలుసుకుందామని వచ్చారు. ఈ గుహలోనే స్వామివారిని చూశారనమాట, చూసిన స్థలం. సో ఇక్కడే మీరు చూడొచ్చు, ఇక్కడైతే స్వయంభూ గణపతి అని ఉంది, మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ వస్తే ఇక్కడ అచ్చమాంబ గారి విగ్రహం ఉంటుంది. సో మేబీ ఇక్కడే అచ్చమాంబ గారు స్వామివారిని చూసుంటారు. ఓకే రండి, ఇప్పుడైతే స్వామివారు ఎక్కడ రాశారు కాలజ్ఞానం అక్కడికి వెళ్దాం రండి.
చూడండి, ఫైనల్గా మనమైతే స్వామివారి కాలజ్ఞానం రాసిన స్థలానికైతే వచ్చేసాం. సో ఇదండి స్వామివారి మూల విరాట్ ఇక్కడ ఉంది, మీరు చూడొచ్చు. కూర్చుంటా కాసేపు కూర్చుంటా అండి, నా వల్ల కావట్లేదు. అంటే ఇక్కడ ఆక్సిజన్ చాలా తక్కువ ఉంది. సో అక్కడికి ఇక్కడ తిరగడం వల్ల మనకి అ- అలుపు ఎక్కువ వస్తుంది. మీరు ఎక్కడ ఇలా ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు మేడం ఇక్కడ అసలు మీరు? అట్లా కాదు, అసలు ఆక్సిజన్ ఉండదు కదా ఇక్కడ మెయిన్. మరి మీరు ఇంతగా ఎలా ఉన్నారు? ఉడుకు పెట్టట్లేదా మీకు అసలు? ఉం? ఇంత గుర్ర ఇంత లోపల చాలా ఆశ్చర్యంగా ఉంది అసలు నాకు. సో మా మా భాష అన్న, మా కెమెరామెన్ చాలా అలసిపోయాం మేము. ఫుల్ చూడండి, చెమటలు గారిపోతున్నాయి. నిజంగా స్వామివారి మహిమే అనుకోవాలా. చాలా రేర్గా ఉంటుందండి ఇక్కడ మనకి. చూడొచ్చు, చెప్పుకోండి. మీరు సేమ్ అమ్మవారు ఉన్నట్టే ఉన్నారన్న.
కింద నుంచినా కరెంటు పైన నుంచినా?
మీరు చూడొచ్చండి స్వామివారి మూల విరాట్ ఇది, దర్శనం చేసుకోండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు స్వయంగా కాలజ్ఞానం రాసిన ప్రదేశం ఇది. ప్రదేశం గుహ చాలా బాగుందండి గుహ, ప్రతి ఒక్కరూ చూడదగిన ప్రదేశం. సో బనగానపల్లి నుంచి కేవలం మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ ఉంటుంది. సో రవ్వలకొండలోనే ఈ గుహ ఉంటుంది, మీరు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. బా చూడొచ్చు, ఇవన్నీ మెట్లు. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం, బయటకు వచ్చేసాం. ఇదండి గుహ. గుహలో నుంచి ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నాం పైకి. ఓ నిట్ట నిలువున మెట్టెలు. వెంకట్, నేను పడితే మా ఇంటి అడ్రస్ తెలుసు కదా నీకు. దేవుడా. హూ. ఫైనల్గా బయటకైతే వచ్చేసామండి. ఒక పెద్ద టాస్క్ ఫినిష్ చేసినట్టుంది. కానీ లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ చూడదగ్గ ప్రదేశం. జీవితంలో ఒక్కసారైనా చూడాలి ఇలాంటి ప్లేసెస్. అంటే మనకి ఇంత దగ్గరలో ఇటువంటి ప్లేసెస్ ఉన్నాయని మనకి చాలా తక్కువ తెలుసు. సో నేను మీకు మంచిగా చూపించానని అనుకుంటున్నాను.
చూసారు కదండి వీడియో, చాలా బాగుంది కదా. వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి ఎన్నో విన్నాం. సో ఇప్పుడు ఆయన రాసిన, తన స్వహస్తాలతో రాసిన కాలజ్ఞానం రాసిన గుహలు మనం ఇప్పుడు చూసాం. చాలా రేర్గా ఉంటాయండి ఇలాంటివి, ప్రతి ఒక్కరూ చూడాలి ఖచ్చితంగా. చెప్పాను కదా, బనగానపల్లి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఈ రవ్వలకొండ అనేది ఉంటుంది. ఆ రవ్వలకొండలోనే స్వామివారు ఒక గుహలో ఎన్ని దారులు ఉన్నాయి చూశారు కదా, యాగంటి, శ్రీశైలం, మహానందికి అందులో నుంచి దారులు ఉండేవంట. సో అదే చెప్తున్నారు, అవన్నీ మనకి నిజమో కదా మనకైతే తెలియదు, కానీ దారులు అయితే నిజంగానే ఉన్నాయి. అందరు డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడాల్సిన దేవస్థానం ఇది. నేను ఒక ఫెల్ట్ అయ్యింది ఏంటంటే, బనగానపల్లి నుంచి రవ్వలకొండకు వచ్చే రూట్ అసలు ఏం బాగలేదండి. కొండలు చాలా, అంటే రోడ్డు అస్సలు వే సరిగ్గా లేదు. మీరు బండ్లలో ఒకవేళ ఫ్యామిలీతో రావాలనుకుంటే కొద్దిగా అవాయిడ్ చేయండి. ఖచ్చితంగా మేబీ వెహికల్ కార్ ఏమైనా ఉంటే డెఫినెట్గా రావచ్చు. సో కపుల్స్ అయితే కొద్దిగా రిస్క్ అనే చెప్పాలి. అండ్ బండ్లో అయితే యూత్ అయితే వచ్చేయచ్చు. ఖచ్చితంగా చూడాలండి ఇలాంటి ప్లేసెస్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా ప్రయాణం కొనసాగిస్తాను. Please subscribe, like and share. Ravi Prayanam triple one. Bye bye.